త్రిపురాసురుల బారి నుండి కాపాడుమని తనను కోరిన శరణు వేడిన బ్రహ్మాది దేవతలతో శంకరుడు ఇలా అన్నాడు. మీకోసం శత్రువులను అందరినీ చంపవలెనని ఉద్దేశం. ఆ దేవద్వేషులు బలవంతులుగా ఉన్నారు కాబట్టి నేను ఒక్కడినే వారిని సంహరింపలేను. కాబట్టి మీరందరూ కలిసి నా సగం తేజస్సుతో పరిపుష్టులై యుద్ధంలో శత్రువులను జయించండి. మీరు అందరూ ఏకమైతే ఎంతో బలవంతులు అవుతారు. అప్పుడు దేవతలన్నారు, దేవా, యుద్ధంలో మా బలానికంటే వారు 2 రెట్లు బలవంతులు అని మా అభిప్రాయము. ఇంతకుముందు జరిగిన యుద్ధంలో వారి బలం మాకు తెలిసింది. అప్పుడు శివుడు అన్నాడు, మీకు కీడు చేసిన వారిని తప్పక వధించవలసినదే. నా తేజస్సు బలాల అర్ధభాగముతో ఆ శత్రువులను వధించండి. అప్పుడు దేవతలన్నారు, మహేశ్వర, నీ తేజో బలాల అర్ధభాగాన్ని మేము భరించలేము. మా అందరి సగం బలముతో నీవే శత్రువులను జయించు. అంతటా శంకరుడు, నా బలాన్ని భరించే శక్తి మీకు లేకపోతే మీ అర్ధ తేజస్సుతో పెంపొంది నేనే వాళ్లను సంహరిస్తాను. దేవతా శ్రేష్ఠులు అలాగే చేయమని చెప్పారు. శంకరుడు ఇంద్రాదులందరిలోని తేజస్సులో సగం గ్రహించి తేజస్సుతో వారందరికంటే అధికుడు అయినాడు. ఆ దేవుడు బలంతో సర్వదేవతల కన్నా బలవత్తరుడయ్యాడు. ఆనాటి నుండి శంకరుడు మహాదేవుడు అనే పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. అప్పుడు మహాదేవుడు ఇలా అన్నాడు, దేవతలారా, నేను ధనుస్సును బాణాలను ధరించి రథాన్ని అధిష్ఠించి యుద్ధంలో ఆ శత్రువులను చంపుతాను. ఇప్పుడు మీరు నాకు రథాన్ని ధనుర్బాణాలను వెతకండి. వాటితో వాళ్లను అందరినీ నేల కూలుస్తాను అని అన్నాడు.